హలో అండి, welcome to my channel 4 Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో బీరకాయ పొట్టు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి చాలా సూపర్గా ఉంటుందండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయ పొట్టు తీసుకున్నానండి. ఈ బీరకాయ పొట్టు చాలా ఫ్రెష్గా ఉందండి. ఎక్కడ మరకలు లేకుండా, ఎక్కడ మచ్చలు లేకుండా చాలా బాగుందని చెప్పేసి నేను పచ్చడి చేశానండి. మీరు కూడా పొట్టు పడేయకుండా ఈ విధంగా పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుందండి. ముందుగా బీరకాయ పొట్టుని ఫ్రెష్గా కడిగేసి ఒక జల్లెడలో వేసేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. అంతలోపు మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. అవి వేగిన తర్వాత కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు 4-5 పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇక్కడ కారం ఏమి యూజ్ చేయం కాబట్టి 5 నుండి 6 పచ్చిమిర్చి వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా వేయించేసుకోండి. మంచిగా వేయించుకున్న తర్వాత అందులో ఒక 10 మిరియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసుకోండి. నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. అన్నీ కూడా చాలా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో మరొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి.
ఇప్పుడు బీరకాయ పొట్టుని వేసేసుకోండి. బీరకాయ పొట్టుని వేసేసుకొని మంచిగా వేయించేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలండి. ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత అందులో 2 టమాటాలు, 5 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మరొకసారి మంచిగా కలిపేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు అండి వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మరొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలండి. టమాటాలు కూడా చాలా మంచిగా మగ్గవ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో మనం వేయించుకున్న పప్పు దినుసులు ముందుగా మిక్సీ పట్టేసుకోండి. అన్నీ ఒకేసారి వేసి మిక్సీ పట్టకూడదండి. ఫస్ట్ పప్పులు మిక్సీ పట్టేసుకున్న తర్వాత బీరకాయ పొట్టు వేసేసి మిక్సీ పట్టేసుకోండి.
అందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసి మరొకసారి మంచిగా మెత్తని పేస్ట్లా రెడీ చేసేసుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. చూడండి, మనకి పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. పోపు పెట్టేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి మంచిగా వేయించేసుకొని పచ్చడిలో వేసేసేయండి. అంతే అండి, మనకి బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడు బీరకాయ కర్రీ కాకుండా ఇలా ఫ్రెష్గా బీరకాయలు దొరికినప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం 4